ప్రియమైన సహోదరులారా, ఈనాడు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు అందరికీ తెలిసిన విషయమే. కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలుగా ఉన్న కార్మిక చట్టాలని కుదించుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఇవాళ నాలుగు నల్ల చట్టాలని ప్రతిపాదన చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్మిక చట్టాలని, కార్మికులు కార్మిక చట్టాలని పూర్తిగా ఉక్కుపాదం కింద అణిచివేయటానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పెద్ద పెద్ద కార్పొరేటర్ సంస్థకి ఆదాని, అంబానీ లాంటి పెత్తనదారులకి ఈ యొక్క దేశాన్ని తాకట్లు పెడుతుంది. కాబట్టి ఒక కార్మిక సం కార్మిక సమస్య కాదు, ఇవాళ చేతి వృత్తిదారులు కానీ, రైతులు, రైతు కూలీలు, అదేవిధంగా అన్ని ఉద్యోగస్తులు, ఉద్యోగ ఉపాధులలో ఉన్న ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఇబ్బందులు కలిగే విధంగా ఇలా నరేంద్ర మోడీ నాలుగు నల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా కార్మికులు, కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతులు, రైతు కూలీలు, విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అంతా కూడా ఒక్క దాటిగా వచ్చి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మనందరం కూడా రోడ్లకు రావాలని చెప్పేసి, దీనిలో భాగంగానే ఈ యొక్క పెత్తనదారుల స్వభావాన్ని ఆ యొక్క నరేంద్ర మోడీ ఆడిచ్చిన ఆటలకి మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుసరిస్తున్నాయి. ఇలా ప్రభుత్వాలు ఎందుకు ప్రశ్నించడం లేదు? నరేంద్ర మోడీ గారు కరోనా కాలంలో పారిశుద్ధ్య కార్మికులు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోగానే మన జన్మ ధన్యమైందా? మనకు రాయితీలు వస్తున్నాయా? మన ఉద్యోగాలు ఏమైనా పర్మనెంట్ చేస్తున్నాడా? ఇవన్నీ వాళ్ళు పుట్టువులకి పేపర్లకి పరిమితాలు కావటం మాత్రమే ఆ యొక్క షో చేశాడని నేను అంటున్నాను. కాబట్టి మాకు షో కాదు కావాల్సింది, ఉద్యోగం చేస్తున్న ప్రభుత్వ అధికారులకి వాళ్ళకి ఉద్యోగాలు పర్మనెంట్ చేయండి, వాళ్ళకి జీతాలు పెంచండి. ఈ నాలుగు నల్ల చట్టాలని ఈ నాలుగు నల్ల చట్టాలని విరమించుకోండి. ఎప్పట్లాగనే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఏ అయితే కార్మిక చట్టాలు ఉన్నాయో అయ్యే అమలు చేయండి. అప్పుడే కార్మికులు, వామపక్షాలు ఎవరు కూడా మిమ్మల్ని ప్రశ్నించకుండా, మీకు ఎదురు తిరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రజలకి ఈ అవకాశం ఇస్తుంది మీరే. ప్రజలపైన మనం వేస్తున్న భారాలు తలంచుకొని మోస్తున్నారు. మనం ఏం చేసినా కూడా వాళ్ళు ఏం ప్రశ్నించడం లేదు. మనకు ఎదురు లేకుండా పోతుంది అనుకుంటే ఖచ్చితంగా రానున్న కాలంలో మీకు బుద్ధి చెబుతారు. మీ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని రోడ్ల మీద నిలదీసే రోజులు ముందున్నాయని చెప్పి ఈ యొక్క అవకాశం ఇచ్చిన వామపక్షాలకు కానీ, అదేవిధంగా కార్మిక సంఘాల నాయకులకి, కార్మికులకి, అందరికీ కూడా, మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా ఎంసీపీఐయు తరఫున నేను విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.